Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఇప్పుడు మనం Padmarao Nagarలోని శ్రీ డాక్టర్ సాయి కుమార్ వ్యాధి నివారణ ఆశ్రమంలోని Sai Baba temple దగ్గరికి వచ్చాం. సో ఇది టెంపుల్ మాత్రమే కాదు, ఇక్కడ ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయని, ఇక్కడ మెడిసిన్ తీసుకున్న వాళ్ళకి చాలా విధాలుగా నయం జరుగుతుందని ప్రజలు మనకు చెప్పడం జరిగింది. సో ఈ మనం ఈ రోజు ఈ గురువారం రోజున ఇక్కడ చాలామంది భక్తులు ఉంటారని తెలిసి ఈరోజు ఇది ఒక ఎపిసోడ్ లాగా చేద్దామని మనం ఇక్కడికి వచ్చాం. సో లోపలికి వెళ్ళి ఈ ఆలయాన్ని సందర్శించి ఇక్కడున్న భక్తుల ద్వారా మనం ఇక్కడ ఎలాంటి వారు ఎలాంటి వైద్యాన్ని వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, ఎలాంటి ఏ విధంగా భక్తుల్ని వారు చూస్తున్నారో మనం వారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సో ఒకసారి మనం లోపలికి వెళ్దాం.
చ ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుండి వస్తున్నా. బాగా అనిపిస్తది బాబా టెంపుల్‌కొస్తే. చిన్న చిన్న కోరికలు నెరవేరుతున్నాయి. ఇగ వస్తుంటాం అలా. ఆ!
చెప్పండి, దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఇంకా మీకు ఎలా తెలుసు ఈ టెంపుల్?
ఆ! అంటే మా చెల్లి వాళ్ళు ముప్పై ఇయర్స్ నుండి వస్తుండే. మా అబ్బాయి గూడా వస్తుండే. ఇదే Padmarao Nagarలో ఉండేవాడు. ఇగ వాళ్ళంతా చెప్పగా విని నేను ఒక ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుండి వస్తున్నా. హైదరాబాద్‌కి నేను ఫోర్, ఫైవ్ ఇయర్స్.
ఎట్లా అనిపిస్తుంది ఈ టెంపుల్లో ఫెసిలిటీస్ కానీ ఈ ప్రసాదాలు పెట్టడం కానీ ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంతా చాలా బాగా అనిపిస్తదండి. చాలా హ్యాపీగుంటది.
మీరు ప్రసాదం పెట్టారు కదా ఇప్పుడు, అంటే మీరు ప్రతి వారం పెడతారా, అప్పుడప్పుడు పెడతారా?
హ్మ్. అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు పెడతారా?
హ్మ్.
అంటే ఎలాంటి కోరిక కోరుకుని ఏమైనా మీకు మీ కోరిక నెరవేరిందని పెడుతున్నారా, ఏదైనా కోరిక కోరుకొని పెడుతున్నారా?
<laughs> ఆ! ఉట్టి సరదాకే పెట్టినా.
సరదాకి పెడుతున్నారా?
ఆ! ఏదైనా మొక్కుకోవడానికొస్తాం. మొక్కులు నెరవేరితే కూడా కానుకలు, కట్నాలు సమర్పిస్తాం. ఇది ఉట్టిగానే తీసుకొచ్చా.
ప్రతి గురువారం వస్తారా మీరు టెంపుల్కి?
ఆ! కాస్త అప్పుడప్పుడు. ఊరికే కాదు. దగ్గరే ఉంటాం గానీ అప్పుడప్పుడు వస్తుంటాం. ఎప్పుడూ రావాలని మనసుకు అనిపియంగానే ఉన్న పళంగా బయలుదేరి వచ్చేస్తాం.
మేము అల్వాల్‌లో ఉంటాము. అల్వాల్ నుంచి వచ్చాము ఇక్కడికి.
సో ఎప్పటి నుంచి వస్తున్నారు మీ టెంపుల్కి?
నాకు రీసెంట్‌గా వన్ ఇయర్ బ్యాక్ తెలిసింది. ఇక్కడ ఐ మెడిసిన్ ట్రీట్మెంట్ ఇస్తారు. సైనస్‌కి ఇస్తారు. I treatment ఇస్తారు. I medicines కూడా ఇస్తారు ఇక్కడ. నాకు యాక్చువల్‌గా ఐ ప్రాబ్లమ్ ఉంది. వన్ ఆఫ్ my ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు చెప్పారు నాకు. ఇది ఐ ట్రీట్మెంట్‌కి ఇక్కడ మెడిసిన్ ఇస్తారు అంటే, నేను కంటిన్యూగా టెన్ సండేస్ వచ్చాను. ఐ ట్రీట్మెంట్ క్యూర్ అవుతుంది. సైనస్ ట్రీట్మెంట్ క్యూర్ అవుతుంది. దీనిలో వీళ్ళిచ్చే బాబా మెడిసిన్ చాలా బావుంటుంది. చాలా క్యూర్ అవుతుంది. నేను టెన్ సండేస్ పర్టిక్యులర్‌గా ఎర్లీ మార్నింగ్ లేచి దీనికోసం వచ్చేదాన్ని. బాబా చాలా నేను బాబా భక్తురాలిని యాక్చువల్‌గా. నేను అక్కడి నుంచి ఇక్కడొచ్చాను నేను దర్శనం కోసం.
ఓకే, అంటే ఇప్పుడు ఆ టెన్ సండేస్ మీరు వచ్చిన తర్వాత మీకు హెల్త్ ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు పర్వాలేదు. నేను I medicine నాకైతే ఇది స్పార్క్ వచ్చింది. డాక్టర్స్ అయితే నాకు ఇంగ్లీష్ మెడిసిన్ లేదు అని చెప్పారు. వీళ్ళన్నారు ఈ మెడిసిన్తో క్యూర్ అవుతుంది, మీరు టెన్ సండేస్ వేసుకుని ఆ ట్యాబ్లెట్ జ్యూస్ వేసుకుంటే మీకు మెడిసిన్ కొంచెం తగ్గుతుంది అని చెప్పారు. నాకు కూడా అలానే ఉంది, కొంచెం తగ్గింది.
ఓకే, అంటే ఇప్పుడు బాబా దగ్గర మీరు కోరుకున్న ప్రతిఫలం అయితే దొక్కింది దక్కిందని ఫీల్ అవుతున్నారు.
దొరికింది. నేను బాబా భక్తురాలన్నీ నేను చిన్నప్పటి నుంచి నేను బాబా దగ్గరికి వచ్చాను. ఇక్కడ అని కాదు, ఎక్కడ బాబా ఉన్నా నేను అక్కడ వెళ్ళిపోతాను.
ఇక్కడ నేను టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నానండి. అయితే ఇక్కడ జాయింట్ పెయిన్స్కి, దా ముఖాలకు నొప్పులకు, కండ్లకి, సైనస్కి, అన్ని ప్రాబ్లమ్కి ఇక్కడ మెడిసిన్ ఇస్తారు. ప్రకృతి నేచర్ క్యూర్ టెన్ వీక్స్ తీసుకుంటే మీకు మంచిగా తగ్గిపోతుంది మనకి. నేను కూడా తీసుకున్నాను, నా మొఖాల నొప్పి తగ్గిపోయింది. అప్పుడు నాకు గుజ్జు అరిగిపోయింది, అది అరిగిపోయింది అని అన్నారు. కొంచెం కీళ్ళ నొప్పులు ఉంటే మొత్తం టెన్ వీక్స్ తీసుకుంటే తగ్గిపోయింది నాకు. ఇంకా ప్రతి నెల ఫస్ట్ ఆదివారం సత్సంగం అవుతుంది, బాబా ఆశీర్వాదం ఉంటుంది, స్పీచ్ ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ అనుభవంకి అనుభవ తెలుస్తుంది. పూజ
అంటే ఇప్పుడు మీరు బయట దవాఖానలో మెడిసిన్ తీసుకుని వాడారు, ఇక్కడ ఈ బాబా మెడిసిన్ వాడారు, ఏది మంచిగా అనిపిస్తుంది? దానివల్ల తక్కువ తొందర తొందరగా మీకు తక్కువైందా, లేకపోతే ఈ మెడిసిన్ తోటి మీకు తొందరగా తక్కువైందా?
నాకు బాబా మెడిసిన్ తోటి తక్కువైందండి. కోల్డ్, కాఫ్ కానీ ఏదైనా ఇక్కడ మెడిసిన్ తీసుకుంటే మంచిగా తక్కువ అయిపోతుంది. నియమం ఒక టెన్ వీక్స్ తీసుకోవాలా, ప్రతి సండే తీసుకోవాలా, ఒక టెన్ టైమ్స్ ఉంటుంది. మనకు రిజల్ట్స్ ఒక టూ త్రీ వీక్స్లోనే తెలిసిపోతుంది మనకి. మొకాలు నొప్పి ఇట్లా నడవడము, నాకు కొంచెం ఇట్లా ఇట్లా బెండ్ అవుతుండే, అది కూడా తగ్గిపోయింది ఒక టూ త్రీ వీక్స్కి.
ప్రతి వారం వస్తారమ్మా ఇక్కడ?
ప్రతి వారం వస్తాను, థర్స్డే సండే. నాకు నమ్మకం కలిగింది, నేను ఇక్కడ ప్రతిసారి వస్తాను, సత్సంగంకి కూడా వస్తాను.
ఇక్కడ ఇక్కడ ఉన్న పరిసరాలను చూసి కానీ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ చూసి కానీ ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది అంటే మంచి ప్రశాంతంగా ఉంటుంది. మెడిటేషన్ ఇట్లా అంతా చేసుకోవచ్చు. ఇంకా ప్రతి సండే ప్రతి నెల సత్సంగం ఉంటుంది. అప్పుడు బాబా ఆశీర్వాదం, తీర్థ ప్రసాదాలు ఉంటాయి.
నా పేరు ఉమా అండి. భద్రాచలం దగ్గర కొత్తగూడెం నుంచి వచ్చాను నేను. ఎక్కడ ఉన్నా నేను బాబా గుడికి వెళ్తా, దర్శనం చేసుకుంటాను. నేను ఎంతో కష్టంలో ఉన్నప్పుడు బాబా నన్ను కరుణించి కాపాడారు, నిలబెట్టారు నా ప్రాణాలు. నాకు పిలిస్తే పలుకుతాడండి బాబా. నాకు ఎట్లా అంటే బాబాని నాకు కష్టం వచ్చింది అని చెప్పుకుంటే నాకు కనిపిస్తారు ఒక తండ్రిలాగా. నాకు పూర్తి నమ్మకం, పూర్తి విశ్వాసం భగవంతుడి మీద. నేను హైదరాబాద్ నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఖచ్చితంగా బాబా ఇక్కడ చాలా పవర్ఫుల్, వెళ్దాం రా అంటే నేను వచ్చాను. నాకు చాలా మంచిగా అనిపించిందండి. మేము ప్రసాదం చేసుకొని వచ్చాము దేవుడికి. చాలా మనస్ఫూర్తిగా దేవుడి దండం పెట్టుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ భగవంతుడు కూడా చాలా అందరికీ కోరికలు నెరవేరుతున్నాయి, అంత మంచి జరుగుతుందని చెప్పారు. నేను ఈరోజు ఫస్ట్ టైం వచ్చాను. నేను ఎక్కడ ఏ ఊర్లో ఉంటానో నాకు మ్యాక్సిమం నేను గురువారం రోజు బాబాని దర్శనం చేసుకుంటా ఉంటాను.
ఇదే ఫస్ట్ టైమా మేడం మీరు టెంపుల్?
ఇదే ఫస్ట్ టైం అండి. బాబాని చూడాలని ఇక్కడ ఈ గుడిని వాళ్ళ దర్శనం చేసుకుని వచ్చి నేను.
సో మీరు ఇదంతా ఇంతసేపు ఈ పరిసర ప్రాంతాలన్నీ చూశారు కదా?
చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉంది, చాలా మనశ్శాంతిగా ఉంది, చాలా బాగుంది. అక్కడ మేనేజ్మెంట్ కూడా అంతా బాగుంది, చాలా మంచిగా అనిపించిందండి. దర్శనం చేసుకున్నాం ఇప్పుడే మేము బాబాని, చాలా బాగుంది.
చాలా నమస్కారం అండి. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
నా పేరు రవి అండి. నేను ఇక్కడ ప్యారడైజ్ ఉంటా బాలంరాయ్లో. నాకు ఈ బ్లడ్ క్యాన్సర్ వచ్చి సెవెన్ ఇయర్స్ అవుతుంది. నేను అయినా కూడా బాబాని నమ్ముతాను, సేవ చేస్తాను ఇక్కడికి వచ్చి. నాకు ఈ వీళ్ళంతా ఈ స్ట్రెస్ వల్ల హెల్పింగ్ చాలా ఉంటుంది నాకు. ఇక్కడికి వచ్చి సేవ చేయడం మంచిగా అనిపిస్తుంది. గుడిలో కొంచెం ప్రశాంతత, శాంతి ఉంటుంది, మనశ్శాంతి, అన్నీ మర్చిపోతాను. మనది ఏంది మనది ఏమి ఏమి లేదు, అంతా క్లీన్ నీట్గా ఉంటుంది. నేను ఇప్పుడు కూడా కిమో నడుస్తుంది నాకు, కిమోథెరపీ నడుస్తుంది కిమ్స్ హాస్పిటల్లో. ఫిర్ బి I'm standing. ఒక్కొక్కసారి ఉంటాను, ఒక్కొక్కసారి ఉంటుంది. అంతా భగవంతుడు. ఇక అంతకంటే నేనేం చెప్పలేను.
మీరు ప్రతి వారం వస్తారా ఈ టెంపుల్కి?
ప్రతి వారం వస్తాను, గంట సేపు కూర్చుంటాను, సేవ చేసుకొని పోతాను. మాకు ఈ శ్రీహరి గారు మెయిన్ సపోర్టింగ్ కార్యకర్త. పాపం ఆయన చిన్నప్పటి నుంచి చూస్తున్నా నేను. ఈయన సపోర్ట్ నాకు చాలా ఉంది. ఏం ఒక రూపాయి ఆశించాడు, వచ్చినాడు భక్తులకు అంతా సేవ చేస్తారు వీళ్ళు, వీళ్ళ కార్యకర్తలంతా.
Sai Baba గుడికి వచ్చిన తర్వాత మీ ఆరోగ్యం ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. వీళ్ళ సపోర్టింగ్ కూడా ఉన్నది, వీళ్ళ ట్రస్ట్ వాళ్ళు కూడా సపోర్ట్ చాలా ఉంది నాకు.
హలో వ్యూవర్స్, ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలను తెలుసుకుందాము. సో మనతో పాటు జ్యోతిష పండితులు మరియు వాస్తు పండితులు శ్రీహరి గారు ఉన్నారు. సో వారిని అడిగి ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
హరి ఓం. నమస్తే. హరి ఓం.
సార్, ఇప్పుడు ఈ చెట్టు గురించి, ఈ చెట్టు యొక్క ప్రత్యేకత గురించి మీరే చెప్పండి.
ఇది రుద్రాక్ష చెట్టు అండి. జనరల్గా మనకు హిమాలయస్లో అటు చల్లని ప్రదేశాల్లో పెరుగుతుంటుంది. ఇక్కడ ఈ ఆశ్రమాన్ని స్థాపించిన గురువుగారు దీన్ని ప్రత్యేక శ్రద్ధతో తీసుకొచ్చి వారి స్వహస్తాలతో దీన్ని నాటారండి. ఈ రుద్రాక్ష చెట్టుని ఒకసారి దీన్ని చూడండి.
ఈ చెట్టు వల్ల మనకు కలిగే లాభాలు ఏమంటారు?
చెట్టు ఈ రుద్రాక్షలో మనకు ఆ కాయలతోటే కాకుండా దీని గాలి వల్ల కూడా మన బ్రెయిన్లో ఉన్నటువంటి ట్యూమర్స్ యాక్టివ్ అవుతాయండి. దీనివల్ల మనకు చెడు ఆలోచనలు, హెల్త్ వైజ్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటుంది ఇది. అలానే ఇక్కడ ఉసిరి చెట్టుని పెట్టారు. జనరల్గా ఉసిరి గురించి మన అందరికీ తెలుసు. ఉసిరికాయ వల్ల కూడా మనకు శరీర ఆరోగ్యరీత్యా చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని అందుకే మనం తొక్కుగా రకరకాలుగా యూజ్ చేస్తుంటాం. దీన్ని లేహాలు కూడా వాడుతుంటాం. చిన్నపిల్లల జ్ఞాపక శక్తికి బాగా వాడుతూ ఉంటారు. అలానే ఇక్కడ ఒక దుని కూడా గురువుగారు పెట్టారండి. ఇక్కడ గురువుగారు కూడా దునిని ఎలాంటి అగ్ని సహాయం లేకుండా తన యొక్క శక్తితో దీన్ని వెలిగించారండి. ఎయిటీ టూలో ఆశ్రమం పెట్టిన తర్వాత దీన్ని కూడా ఈ దునిని కూడా వెలిగించారండి.
ఈ దునికి ఒక ప్రత్యేకత ఉందని చెప్తున్నారు, అది ఒకసారి దాని గురించి చెప్తారా మీరు?
ఈ ఈ దునిలో విభూతి అండి చాలా రోగాలను నయం చేస్తుందండి. దాన్ని చాలామంది పేషెంట్స్ ఎక్కడెక్కడి నుంచి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. దీన్ని వాటర్లో కలుపుకొని తాగడం అయితే ఏముంది, పెట్టుకోవడం వల్ల అయితే ఏముంది, చాలా ఎఫెక్టివ్గా పనిచే ట్యాబ్లెట్స్ కంటే కూడా చాలా బాగా పనిచేస్తుందని వాళ్ళ అనుభవాలు వచ్చి మాకే చెప్తుంటారు.
ఓకే
మేము చెప్పడం కంటే భక్తుల అనుభవాలే దీంట్లో ఎక్కువగా ఉంటాయి ఇక్కడ.
ఓకే.
అలానే గుడి చుట్టూ కూడా కొన్ని చెట్లను గురువు గారు పెట్టారు. ఇది రాగి చెట్టు అండి. జనరల్గా రాగి చెట్లు చాలా ఉంటాయి, కానీ ఈ రాగి చెట్టు విశేషం ఏంటంటే అండి, ఇది కేరళలో ఇడిక్కి అనే ప్రాంతం నుంచి గురువుగారు అక్కడ సాధన చేసినప్పుడు ఉన్న చెట్ల నుంచి ఒక చెట్టును తీసుకొచ్చి ఇక్కడ స్థాపించారు. ఎందుకంటే ఈ దీనివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. జనరల్గా మనకు తెలుసు రాగి చెట్టు, జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు దీనివల్ల ఉపయోగాలు ఉంటాయని. అందులో ఈ రాగి చెట్టు కూడా చాలా మందికి వాళ్ళ కోరికలను తీరుస్తుంది. ఇది ఇది చెప్పాలంటే ఒక కామధేనువు లాంటిది.
సరే, ఇలానే ఇక్కడ గురువుగారు కొన్ని రాహుకేతుల గురించి రెండు చెట్లను పెట్టారు.
సరే, ఇప్పుడు ఈ రాహు కేతు అంటే ఏంటో మాకు చెప్పండి ఒకసారి.
జనరల్గా ఈ రాహుకేతు దోషం వల్ల పెళ్ళిళ్ళు కాకపోవడము, పెళ్ళిళ్ళు అయినా లేట్గా కావడము, సంతాన లోపం కావడము, ఇది బాగా జరుగుతుంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇలాంటి దోషాలు నివృత్తి చేయడానికి మనం జ్యోతిష పండితులు చాలామంది డబ్బులు బాగా తీసుకుని ఏదో శాంతి చేస్తుంటారు.
ఉమ్.
గురుగారు అలాంటి దాని కాకుండా ప్రతివాడు ఈజీగా ఈ దోషాలు నిర్మూలించుకోవాలని ఈ చెట్లను
ఈ దోష ఈ దోషాలు పోవడానికి మీ- మీరు ఏం చేస్తారు ఇక్కడ?
ఇక్కడ కూర్చోబెట్టి పూజ చేపిస్తామండి.
ఓకే.
వాటిని ప్రత్యేకమైన మంత్రాలతోటి గురువుగారు చెప్పిన బీజాక్షరాలతో మనం పూజ చేపిస్తాం.
ఉమ్. ఓకే.
ఇది ఇది ఉసిరి చెట్టు అండి.
నెక్స్ట్ మనం ఓకే, అమ్మవారి పేరు చెప్తారా?
ఇది అమ్మవారు అంటే స్వరూపం, అమ్మ ప్రతి చెట్లు దైవతా స్వరూపాలని పెట్టారు గురువుగారు.
ఓకే. ఓకే.
అది జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు. అది బాబా గారు కేరళలో సాధన చేశారండి. కేరళలో సాధన చేసిన తర్వాత అందరికీ ఆ శక్తులన్నీ అందాలని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చి అక్కడ పక్కన సాయికృష్ణ బావి తీర్థాన్ని ఒకటి ఏర్పాటు చేసి కేరళలో తను సాధన చేయడం మూలంగా వచ్చినటువంటి వస్తువులను తీసుకొచ్చి దాంట్లో నిక్షిప్తం చేశాడు. అక్కడ గోముఖల ద్వారా వచ్చే తీర్థం వాటిదే. అంతేకాకుండా ఏంటంటే మన గుడి చుట్టూ తామరపూల్లో కలశాలు పెట్టారు. అంటే మనం ఈ సంసారంలో ఉన్నా కూడా దైవత్వాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో అది పెట్టారు.
ఇప్పుడు మనతో పాటు one of the executive Cheluvarai Nanda గారు మనతో పాటు ఉన్నారు. సో వారిని ఈ గుడి యొక్క ప్రత్యేకతలు కానీ, ఈ గుడి గురించి కానీ, ఈ ఆశ్రమం గురించి కానీ, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం గురించి వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే. గురుదేవాయ నమః.
ఓకే, ఈ ఆశ్రమం ఎప్పుడు స్థాపించబడింది?
ఓం. ఈ ఆశ్రమాన్ని పూజ్య సద్గురువు గారు, పూజ్య సద్గురు డాక్టర్ శ్రీ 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 సాయి కుమార్ బాబా గారు యాక్చువల్గా పంతొమ్మిది వందల అరవై నుంచే వారు సత్సంగ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. డెబ్బై మూడులో అఫీషియల్గా అంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో ఇక్కడ డాక్టర్ సాయి కుమార్ వ్యాధి నివారణ ఆశ్రమం అనేటువంటి ఒక ఆశ్రమాన్ని స్థాపించడం జరిగింది. దాని యొక్క వ్యవస్థాపకులు, అధ్యక్షులు పూజ్య శ్రీ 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 డాక్టర్ సాయి కుమార్ గారు. అయితే ఇక్కడ ఈ ఆశ్రమంలో ఈ సాయిబాబా గుడి అనేటువంటిది ఆశ్రమంలో అంతర్భాగం.
ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనం పొద్దుటి నుంచి భక్తులు రద్దీ చూస్తూ ఉన్నాం, సో ఇదే విధంగా ప్రతిరోజు భక్తులు ఉంటారా? గురువారం మాత్రమే ఎక్కువ మొత్తంలో భక్తులు ఉండి మిగతా రోజుల్లో తక్కువ భ- భక్తులు ఉంటారా?
మంచి ప్రశ్న వేశారు మీరు.
ఉమ్.
గురువారం అనేటువంటిది పూజ సాయిబాబా గారికి, అంటే షిరిడి సాయిబాబా గారి యొక్క రోజు.
ఉమ్.
అంటే వారికి ఏంటంటే గురువు పూజ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది కాబట్టి గురువారం అనేటువంటిది సాయిబాబాకి ప్రత్యేకంగా ఉన్నటువంటి రోజు.
ఉమ్. ఉమ్.
ఆ రోజులో ఎక్కువగా మనకి జనాలు కనపడుతుంటారు ఇక్కడ.
ఉమ్.
ఆ రోజే కాకుండా ఇక్కడ మా ఆశ్రమంలో ప్రతి
ఉమ్.
కొన్ని కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో అంతర్భాగంగా జరిగేటువంటివి ఏంటంటే ముఖ్యంగా గురు పౌర్ణిమ. ఆ గురు పౌర్ణిమ సందర్భంగా సప్తాహాన్ని ఇక్కడ నిర్ణయిస్తూ ఉన్నాము. ఆ నిర్వహణలో భాగంగా ప్రతిరోజు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాల్లో ముఖ్యమైనటువంటి ఇది ఏంటంటే లక్ష్మీనారాయణ కళ్యాణం. అది ఏకాదశి నాడు జరుగుతుంది కర అనుకోకుండా ఆ రోజు. అలా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. తర్వాత అంతేకాకుండా ఇక్కడ ప్ర ఉగాది కార్యక్రమాన్ని, మహాశివరాత్రి కార్యక్రమాన్ని, శ్రీరామనవమి కార్యక్రమాన్ని, తర్వాత రాఖీ పౌర్ణిమ కార్యక్రమాన్ని, తర్వాత ప్రతి నెల మొదటి ఆదివారం నాడు పూజ సద్గురు గారి యొక్క సత్సంగ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
ఇంకోటి, ఈ ఆశ్రమం పేరే సాయి కుమార్ వ్యాధి నివారణ ఆశ్రమం అని పెట్టారు.
అది అవును.
సో మీరు ఇక్కడ ఎలాంటి వ్యాధులు నివారిస్తున్నారు? అంటే ఏ విధంగా దానికి మీరు మీ మీ పని ఏంటి? అంటే దాన్ని నివారించడానికి మీరు ఏం చేస్తున్నారు?
ఏమేం చేస్తున్నాం ఒక విషయం విషయం తెలుసుకోవాలి ముందుగా. ఈ ఆశ్రమాన్ని పూజ సద్గురువు గారు స్థాపించే ముందు జనాల్లో ఉన్నటువంటి కష్టసుఖాలని చూసి, ముఖ్యంగా స్త్రీలలో అధిక భాగము ఏదో రకంగా ఇబ్బంది పడటము, లేకుంటే అఘాయిత్యాలు చేసుకోవడము, ఇంట్లో అత్తమామలు, తర్వాత భా భర్త, లేకుంటే మరదళ్ళు సహకరించేటువంటి సహకరించని కార్యక్రమాలు, సహకరించని విషయాలు ఎన్నో, కథనాలు ఎన్నో తెలుసుకున్నారు, చూశారు. చూసిన తర్వాత వీళ్ళకి ఉన్నటువంటి దుఃఖాలు పోవాలంటే ఏం చేయాలి అంటే ఆయన్ని ఏమనుకున్నాడంటే కార్యక్రమాలు చెప్పేవాళ్ళు ఆయన మొదట స్త్రీలకి స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఇలాంటి కష్టాలని ఎదుర్కొనేటువంటి సహనాన్ని, ఓర్పుని, అంటే మనం శ్రద్ధ సబురి అంటాం కదా, సహనాన్ని ఓర్పుని కాకుండా దాన్ని ఏ విధంగా దాన్ని ట్యాకిల్ చేయాలి అనేటువంటి విషయాలని మనము చెప్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో, మరియు మనిషికి ఉండేటువంటి బాధలన్నీ మూడు రకాల బాధలు జనరల్గా చెప్పుకుంటా అంటే శారీరక బాధలు ఒకటి, అంటే ఆరోగ్యపరమైనటువంటివి, మానసిక బాధలు ఒకటి, అంటే మెంటల్ టెన్షన్స్ అవి, తర్వాత సాంఘిక బాధలు ఉంటాయి, సోషల్ సంబంధించిన, అంటే మన సంఘంలో మనము ఎదుర్కొనేటువంటి కార్యక్రమాలు, ఎదుర్కొనేటువంటి సమస్యలు. ఏంటి ఎదుర్కొనే సమస్యలు అనుకుందాం, నేను స్టెప్ బై స్టెప్ వెళ్తాను. శారీరకమైనటువంటి బాధలు, అనారోగ్యాలు. ఈ అనారోగ్యాల్లో ఏమున్నాయి? మీకు గుండె నొప్పి ఉండొచ్చు, తర్వాత వచ్చేసి శారీరకంగా మన బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు, సైనసైటిస్ ఉండొచ్చు, కడుపులో నొప్పి ఉండొచ్చు, కంటి నొప్పి ఉండొచ్చు, చెవుల నొప్పి ఉండొచ్చు. ఈ ప్రాబ్లం అన్నీ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్
అదే అదే భక్తులందరూ భక్తులందరూ ఏం చెప్తున్నారంటే ఇక్కడ కంటికే మంచి మందు దొరుకుతుంది, కాళ్ళ నొప్పులకు కీళ్ళ నొప్పులకు మంచి మంచి మందు ఇస్తున్నారు, మాకు అన్ని నయం అవుతున్నాయని చెప్తున్నారు.
అవును,
సో మీరు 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 ఏం చేస్తున్నారు?
అది బాబా దయ.
అంటే ఎలాంటి మందులు వాడుతున్నారు? ఆయుర్వేద మందులే వాడుతున్నారా?
ప్యూర్గా ఆయుర్వేదం మందులే ఇక్కడ వాడతాము. అది కూడా ఉచిత చికిత్స.
అది కూడా ప్రతి ఆదివారం నాడు ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత వచ్చేసి మృగశిర కార్తె అని ప్రతి సంవత్సరం జూన్ నెలలో వచ్చే ఎనిమిదో తారీఖు నాడు మృగశిర కార్తె ఎవరైతే ఉంటుందో జనరల్గా ఆ రోజు నాడు ఉచితంగా ఆస్తమా వ్యాధులకు సంబంధించినటువంటి వాటికి వెజిటేరియన్ అనగానే శాకాహార మందుని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒక ద్రవ్యాన్ని కూడా అంటే మన డ్రాప్స్ కూడా ఇస్తారు. ఆ రెండింటిని దీన్ని ప్రతి సంవత్సరం వచ్చి ఆ టైంలో వాళ్ళు తీసుకుంటే మంచిది. ఇది ఆరోగ్యానికి సంబంధించినటువంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి.
సార్ ఇప్పుడు నే
మీకు ముఖ్యమైనటువంటివి నేను చెప్పాను. కీళ్ళ నొప్పులు, తర్వాత వచ్చేసి కడుపులో నొప్పి, తర్వాత లివర్కి సంబంధించినటువంటివి, కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధులన్నీ ఆరు ఆయుర్వేద మందుల ద్వారా చికిత్స చేస్తూ ఉన్నారు బాబాగారి యొక్క ఆధ్వర్యంలో.
ఆ! ఓకే. ఆ! హ్మ్. హ్మ్. నేనిప్పుడు లోపల గమనించాను. అంటే కొన్ని ఫోటోస్ పైన గాని, కొన్ని వాటిపైన వాళ్ళు రాసించారు. బాబా గారి ఉమ్మిని రా తన శరీరం పైన రాసుకుంటే, అక్కడున్న ద్రవ్యాన్ని రాసుకుంటే నయమైద్దని చెప్పారు. సో, దాని వెనుకున్న ఆంతర్యం ఏమిటి?
యాక్చువల్గా ఏంటంటే బాబాగారు ఎప్పుడైతే ఉమ్మె ముఖ్యంగా ఈ కుష్టు వ్యాధుల్ని మీరు చూసి ఉంటారు, కుష్టు వ్యాధులది ఫోటో చూసి ఉంటారు మీరు.
హ్మ్. ఆ! కుష్టు వ్యాధులదే చూసాను నేను. హ్మ్. ఆ! కుష్టు వ్యాధులదే చూసాను.
కుష్టు వ్యాధిగ్రస్తులకి ఏంటంటే ఒక నమ్మకం, బాబాగారు ఉమ్మినటువంటి ఎక్కడో ఒక సంఘటన జరిగింది, ఏ రాసుకోగానే అన్నీ మాయమైపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఈ సినిమాల్లో కానీ తర్వాత సీరియల్స్లో కానీ చూసే ఉంటారు, అది వెళ్ళిపోవడం జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఆ రోజుల్లో అది చా చాటుకి వెళ్ళి, అంటే ఆయన కనపడకుండా చాటుకి నిలబడి ఆయన వెళ్తున్నప్పుడు ఉమ్మేసినప్పుడు దాంట్లో ఆ ఉమ్ము తగిలినటువంటి మట్టిని రాసుకునేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
రాసుకుంటే వాళ్ళకి అది క్యూర్ అయ్యేది, వాళ్ళకి ఆ నమ్మకం.
హ్మ్.
అందువలన ఆ ఫోటోని ఇక్కడ బాబాగారు పెట్టడం జరిగింది. ఇది Sai Baba చ జీవిత చరిత్రలో అంతర్భాగం, మీరు అది చూసే ఉంటారు.
ఓకే.
ఇలా ఒకటేని కాదు, వారి యొక్క జీవిత చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు ఇక్కడ మన యొక్క ఆశ్రమం అంటే మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్. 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 లాస్ట్ ప్రశ్న. మీరు Sai Baba గారిని దేవుడి దేవుడి సేవలు ఎప్పటి నుంచి చేస్తున్నారు? మీ సేవలు చేసినప్పటి నుంచి మీరు ఎలా ఉన్నారు?
ఓ గురుదేవాయ నమః.
హ్మ్.
ఏమున్నది మనం అంటే ఒకటి, నేను మా పూజ సద్గురు గారి యొక్క చెంతన అంటే వారి యొక్క పాదాల దగ్గరికి వచ్చి నేను దాదాపు నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
నన్ను ఒక మా సుశీలమ్మ గారు అని చెప్పేసి ఆమె ఇంట్రొడ్యూస్ చేశారు. వాళ్ళ అబ్బాయి మేమంతా కూడా కలిసి ఉండేవాళ్ళం.
హ్మ్.
మా గురువు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు.
హ్మ్. హ్మ్.
ఆమె కూడా ఆయన దగ్గరికి వెళ్ళి, బేసికల్గా పూజ సద్గురువు గారు ఆయుర్వేద డాక్టర్, ఆయుర్వేద వైద్యుడు.
హ్మ్.
అందువలన ఆయనకు ఒంట్లో బాగాలేనప్పుడు ఆమెకి వెళ్ళేటప్పుడు అట్లా ఆ విధంగా అలవాటైన తర్వాత ఆమె యొక్క భక్తి శ్రద్ధలు చూసి ఇంకా నలుగురు ఐదుగురు భక్తురాలు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరు భక్తులు చూసి ఇక్కడ చూసారు, వీళ్ళు ఎందుకు మనం ఒక Sai Baba గుడి కట్టిద్ది. ఆయన ప Sai Baba గారి యొక్క పరమ భక్తుడు, ప్రసన్నుడు.
ఓకే. హ్మ్.
చేయొద్దనేటువంటిది ఆయనకి వాళ్ళందరినీ చూడటం వలన, ఈ భక్తులను చూసిన తర్వాత ఆయనకు ఆ తలంపు వచ్చింది. ఆ తలంపుని కార్యరూపంగా ఇక్కడ పెట్టాడు మొదటగా. తర్వాత ఇదే కాకుండా ఇంకొక విషయం మీకు చెప్తున్నాను. ఇదే కాకుండా ఇక్కడ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో సాయి గీత ఆశ్రమం అని ఉంది, కండ్లకోయ బస్ స్టాప్ దగ్గర పక్కన దేవరయాంజాల్ అంటారు. అక్కడ ఇదే కాన్సెప్ట్తోని చెట్లకు ప్రదక్షిణాలు చేయటం ద్వారా వ్యాధుల యొక్క నివారణ, ఆ కాన్సెప్ట్. అంటే ఏంటి, చెట్లకి ప్రదక్షిణాలు చేస్తే పోతుందా అంటే పోతుంది. మీరు చింత చెట్టు దగ్గర కింద ఉండొద్దు అంటారు, వేప చెట్టు గాలి పీల్చమంటారు. ఆ విధంగా దాదాపు ఐదు వందల నలభై ఒక దేవతా వృక్షాలు అక్కడ ఉన్నాయి. అవే కాక బోలెడు ఉన్నాయి, కానీ ముఖ్యంగా ఐదు వందల నలభై దేవతా వృక్షాలు.
చూశారు కదా వ్యూవర్స్, ఇప్పుడైతే మనం ఈ పద్మానగర్లో ఉన్నటువంటి ఆలయాన్ని అయితే మనం మొత్తం సందర్శించి ఇక్కడ ఉన్న ప్రత్యేకతల గురించి అయితే ప్రతి ఒక్క భక్తులతో కూడా, ఇక్కడికి వచ్చిన భక్తులతో కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అంటే ఈ గుడి పెద్దలతో కూడా మాట్లాడడం జరిగింది. సో వారందరూ చెప్తున్న చెప్తున్న మాట ఒకటే ఏంటంటే, ఇక్కడ వచ్చిన భక్తులందరినీ వారు వైద్యం ద్వారా వారికి తోచినంత వారికి తోచిన వైద్యంతో వైద్యం చేసి ఆ వాళ్ళకున్నటువంటి జబ్బులను వాళ్ళు నయం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఈ ఆలయంలో ఉన్నటువంటి చెట్ల గురించి, ఆ చెట్లకు ఉన్న ప్రత్యేకతల గురించి కూడా మనం చూసాము. అలాగే లోపల ఉన్నటువంటి ఫ్రేమ్స్, ఆ ఏదైతే ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయో, ఆ ఏదైతే కుష్టి వ్యాధి గురించి అక్కడ మనం చూసాము అంటే ఆ మన షిరిడి Sai Baba యొక్క ఆ ఉమ్మును ఏదైతే వాళ్ళు రాసుకున్నారో అప్పుడు ఆ కుష్టి వ్యాధి అనేది మాయమైన మాయమైంది అనేది వీళ్ళైతే ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా చెప్తా ఉన్నారు. సో ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఇవి చూశారు కదా. ఇది ఈరోజు మనం తీసుకున్నటువంటి స్టోరీ. మళ్ళీ ఇంకో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Stay tune to Politikos. నేను మీ శ్రీకాంత్ విత్ వీడియో జర్నలిస్ట్ జై.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.